హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. Vlog అంతా భరద్వాజ్ వర్దిని Reception అండి. ఇది కూడా 2 పార్ట్సే. ఇది ఫస్ట్ పార్ట్ అనమాట. చూడండి డెకరేషన్ అద్దరు కొట్టేశారండి అసలు, కిరాక్ అనమాట అంతానా. అక్కడ ఏసీ కళ్యాణ మండపం, సుబ్రహ్మణ్యం ఏసీ కళ్యాణ మండపం అండి, అనకాపల్లి. అక్కడ ఓపెన్ ఉంటుంది కదా, ఓపెన్ థియేటర్. అక్కడ ఓపెన్ ప్లేస్లోనే ఇదంతా Reception అంతా అనమాట. లగ్నం పెళ్లి ముహూర్తం లోపల హాల్లో అండి, ఇదంతా పైన అనమాట. ఈ పైన పెట్టడం చాలా మంచిదండి. 3000 మెంబర్స్ అటండి. అందుకే ఎంత ఎక్సలెంట్ చేశారంటే అంత ఎక్సలెంట్ చేశారు. ఒకవైపు ఊరేగింపు అవుతుంది, కానీ నేను ఊరేగింపుకి వెళ్ళలేదండి. ఇక్కడికే వచ్చేసి ఇక్కడ కూర్చుని పోయాను అనమాట. ఆ ఊరేగింపుతో వస్తున్నారు, ఆ ఊరేగింపుతో ఎలివేషన్స్ అవన్నీ పెట్టారు. కానీ ఆ ఎలివేషన్స్ నేను వీడియో తీయలేకపోయాను. చాలా మంచి ఎలివేషన్ పెట్టారట అక్కడ, అది నేను తీయలేకపోయానండి. ఈ పంజాబీ వీళ్ళని అరేంజ్ చేశారనమాట. వీళ్ళు వాళ్ళకి welcome చెప్తూ డాన్స్లో వేశారు. అలాగే స్టేజ్ మీద కూడా డాన్స్లు వేశారండి. చాలా చక్కగా వేశారనమాట డాన్సెస్. అసలు ఇంకా పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు అయితే ఎంత బాగున్నారో అసలు, నిజంగా హైలైట్ అండి అసలు Reception. మీరు చూస్తారు కదా, చూడండి. వ్లాగ్ ఎక్కువైపోయిందని ఆలోచించకండి, చివరి వరకు కూడా చూడండి. తర్వాత నెక్స్ట్ పార్ట్ కూడా, సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది, అది కూడా మీరు చూడండి. కొంత ఇందులో పెట్టాను, ఇంకా కొంచెం ఉండిపోయిందనమాట. అది మిగతా సెకండ్ పార్ట్లో నేను పెడతాను. ఇదిగోండి ఊరేగింపు వస్తుందన్నమాట. 7:30 అయిపోయింది అప్పటికే. అక్కడ ఎలివేషన్ ఇచ్చారండి. ఆ ఎలివేషన్ నాకు తీయడానికి అసలు ఆ చివరికి వెళ్ళడం అవ్వలేదన్నమాట నాకు. అలా మిస్ అయిపోయాను. మంచి ఎలివేషన్ అది. ఇదేనండి అక్కడ కనిపిస్తుంది చూసారా, ఇదే అనమాట ఎలివేషన్. చాలా బాగుందట. కానీ నేను ఇంక ఎవరిని కూడా వీడియో అడగలేదు, నా దగ్గర లేక నేను పెట్టలేదండి. చూడండి అందరూ ఎంత బాగా రెడీ అయ్యారు. పెళ్ళికొడుకు అమ్మగారు, నాన్నగారు, పెళ్ళికూతురు అమ్మగారు, నాన్నగారు, వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ కజిన్స్, మాడి, లాస్య, ఇలా అందరూ కూడా అదరగొట్టేశారు అసలు. వర్ధిని అయితే ఇంకా కేక్ అండి, బుట్ట బొమ్మలా ఉందన్నమాట వర్ధిని పెళ్లి కూతురు. చాలా బాగుందండి. పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మగారు అనమాట. తిను కూడా ఎంత నీట్గా రెడీ అయ్యారు, వడ్డానం అది పెట్టుకొని చాలా బాగున్నారు. అందరూ ట్రెడిషనల్ లుక్లో, ఆ లుక్కే వేరండి అసలు. ఎంత బాగుంటారంటే అంత బాగుంటారు అందరూ. ఎందుకంటే మా వర్ధిని తల్లి అక్కడి నుంచి నాకు హాయ్ అని చెప్తుంది, నేను కూడా చెప్పేస్తానులేండి ముందుగా. ఎందుకంటే బంగారు తల్లి చూస్తుంది నా వైపు, నా కోసమని నేను వీడియో తీసుకుంటా అని చెప్పి చక్కగా నా వైపు ఇలా తిరిగిందనమాట. చూడండి ఎంత బాగుందో బంగారు తల్లి, సూపర్ కదా, సూపర్ వర్ధిని, కేక నువ్వు. భరద్వాజ్ కూడా చాలా బాగున్నాడు, ఇద్దరు మ్యాచింగ్ డ్రెస్సుల్లో. ఆ షూట్ కూడా కలర్ చాలా బాగా నప్పింది భరద్వాజ్కి. వీళ్ళిద్దరు చూడండి వెల్కమింగ్ డాన్స్ అనమాట, ఎక్సలెంట్ అసలు.
సూపర్ ఎంటర్టైన్ అనమాట. ఇలా ఏమైనా ఉంటే మనకి పెళ్ళికి వెళ్ళినా చాలా హుషారుగా ఉండి ఉండాలనిపిస్తూ ఉంటుంది. అంటే అందరికీ అలా అవ్వదనుకోండి, మామూలుగా చెప్తున్నాను అనమాట. ఇలా ఏమైనా ఉంటే అట్రాక్టివ్గా ఉంటే ఇంకా అందరూ ఉంటారనమాట పెళ్ళికి. అలాగే వీళ్ళది పెళ్ళి ముహూర్తం ఏమో 1:07 కండి. ఆ 1:45 ఎంతో అనమాట. అందుకే టైం ఉండడం వల్ల కూడా Reception ఆరామ్సే చేసుకోవడం జరిగింది. మనం అనుకుంటాం త్వర త్వరగా చేసేసుకుందాం అనుకుంటాం, కానీ అవ్వదండి, చాలా కష్టం, టైం పట్టేస్తూ ఉంటుంది. చూడండి ఇద్దరు ఎంత బాగున్నారు. ఆ డ్రెస్ అయితే చాలా బాగా నప్పింది వర్ధినికి. ముక్కెర కూడా పెట్టారు, అది కూడా తనకి ముక్కు పుడక కూడా తన ఫేస్కి నప్పింది. తనది సూది ముక్కు కదా, అందుకు ఫేస్కి షూట్ అయింది, బాగుంది. చూడండి ఎంత బాగున్నారు ఇద్దరు. పక్కనే ఉండండి అంటుంది అనమాట వాళ్ళ ఫాదర్ని సిస్టర్ని. డాన్స్ వేయాలంటే చక్కగా వేస్తుంది ఇద్దరు కలిపి. మాలీ చూడండి, అది కూడా చాలా నీట్గా రెడీ అయింది మాలీకి. మళ్ళీ ఆసియా తల్లి కూడా ఇదిగోండి స్టేజ్ మీదకి ఎక్కిస్తున్నారనమాట. అక్కడ పాపం ఆ లెహంగా కొంచెం కంఫర్ట్ ఉండదనమాట నడవటానికి వాటికి, పాపం అలాగే నడిచేది. స్టేజ్ కూడా చాలా పెద్ద స్టేజ్ అండి. చూడండి వాళ్ళందరూ జంటలుగా డాన్స్లు వేస్తారనమాట చుట్టుపక్కల. వీళ్ళిద్దరు మధ్యలో ఉండి వీళ్ళు కూడా డాన్స్ చేస్తారు. వీళ్ళిద్దరు కూడా డాన్స్ చక్కగా చేసేవారండి, సూపర్గా చేసేవారనమాట డాన్స్. ఇదిగోండి పెళ్ళికొడుకు అమ్మగారు నాన్నగారు అనమాట. వీళ్ళు కూడా ఎంత చూడండి అసలు దేవకి గారు ఎంత నీట్గా తయారయ్యారు అసలు. చాలా బాగుంది ఆ డ్రెస్, మీకు చాలా బాగుందండి దేవకి గారు. ఇద్దరు సూపర్ ఉన్నారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్. ఇదిగోండి ఇప్పుడు సాంగ్ స్టార్ట్ అవుద్ది. బాగుంది కదా డాన్స్. ఇక్కడ స్టేజ్ మీద కూడా ఎలివేషన్ ఇచ్చారు వాళ్ళు, చాలా బాగుంది. ఎక్సలెంట్ అనమాట. ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్సేనండి వీళ్ళిద్దరూ కూడా.
సూపర్ అంటే సూపర్. చాలా జనాలు కూడా ఎక్కువ మంది, అంటే 3000 మెంబర్స్ కదండి. ఒకవైపు భోజనాలు, ఒకవైపు ఏమో డాన్స్లు అవి వేయించారు అనమాట. డాన్స్ షో ఒకవైపు. అంతా మొత్తం అంత పెద్ద హాలు, పెద్ద అవుట్, అది అవుట్ అండి. అది అవుట్డోర్ షూటింగ్కి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఆ గ్రౌండ్ అంతా చాలా బాగుంది. Open place, full open place. ఆ ఓపెన్ ప్లేస్ అంతా ఫిలప్ అయిపోయింది అనమాట. అంత జనాలు వచ్చారు. శారద చూడండి ఎంత బాగుందో, ఇద్దరు సూపర్ ఉన్నారు వీళ్ళిద్దరు కూడా, పెళ్లి కూతురు అమ్మ నాన్నగారు.
సూపర్.
ఇంకా వాళ్ళిద్దరిని సోఫాలో కూర్చోబెట్టేసి ఇంకా డాన్సులు అన్నీ అయిపోయి కూర్చోబెట్టేసారండి. ఇంకా గెస్టులు అందరూ చాలా ఎక్కువ ఉన్నారనమాట అప్పటికే. ఇంకా గెస్టులు వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చి వాళ్ళు భోజనానికి వెళ్ళిపోవాలి కదా, అందుకని ఇంకా అందరూ కూడా గెస్టులు అందరూ కూడా ఇంకా స్టేజ్ ఎక్కుతున్నారండి వన్ బై వన్. ఫస్ట్ పెళ్ళికొడుకు పేరెంట్స్ వస్తారనమాట, తర్వాత పెళ్ళికూతురు పేరెంట్స్, తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా. వాళ్ళు చెమటలే తుడుచుకుంటున్నారనమాట. ఆ లైట్లకి కూడా చెమటలు పట్టేస్తాయి ఫుల్.
వర్ధిని శారీ కూడా బాగుంది. సార్ డిఫరెంట్ కలర్స్.
శారదా వర్ధినికి అవన్నీ సెట్ చేస్తుంది. చూడండి ఈ ఫోటో సూపర్ వచ్చింది కదండి, నేనే తీసా. ఇదిగోండి జనాలు అక్కడ డాన్స్ షో దగ్గర ఎక్కువ ఉన్నారనమాట, అక్కడ ఎంజాయ్ చేశారనమాట అందరూ.
Beautiful girls.
చూడండి వీళ్ళిద్దరు బాగున్నారు కదా, మధు, అలీ, మా అక్క, ఎక్సలెంట్. ఇదిగోండి దేవకి గారు ఫోటోషూట్ అవుతుందన్నమాట. తర్వాత అవ్వదని చెప్పి ఫోటోషూట్ కొంచెం తీశారు వాళ్ళిద్దరికి.
కిందకి బాగా కిందకి వచ్చేటట్టు చెయ్యి.
ఆ లెహంగా కిందకి దింపితే బాగుంటుంది కదా, చెప్పులు కనబడుతున్నాయి అనుకున్నా నేను. అక్కడికి వెళ్ళి శారద సర్దిందండి.
గట్టిగా నవ్వరా?
ఇక్కడ చూడండి వర్ధిని వాళ్ళ అత్తగారు చేయి పట్టుకుంటుంది, మా వర్ధిని తల్లి. అదిగా
అలా ఉండండి.
హెయిర్ ఫ్యాన్ గాలికి హెయిర్ వచ్చేస్తుంది సైడ్కి. ఫోటోగ్రాఫర్స్ కొంచెం లెవెల్ చేసుకోమన్నారు వర్ధినికి. తర్వాత శారద అన్నయ్య వీళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ స్టార్టింగ్ వచ్చి బ్లెస్సింగ్స్ ఇచ్చారండి వీళ్ళిద్దరికి.
అక్కడ ఏమి పిండి పెట్టాలా?
వ్లాగ్ ఎక్కువైపోతుంది ఆలోచించకండి, బాగుంటుంది, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది చూడండి. మీకు ఇందులో తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. అబ్బా నాకు వాళ్ళు తెలిసే వీళ్ళు పెళ్ళికి వెళ్ళారా అని మీరు ఎప్పుడైనా వాళ్ళని అడగచ్చు అనమాట.
వీళ్ళే.
చూడడం వల్ల. వీళ్ళ ఫ్యామిలీ అండి, వర్దిని మమ్మీ డాడీ చెల్లి.
ఓకే.
ఇంకా గెస్ట్లు అందరూ one by one one by one అందరూ వచ్చి అక్షంతలు వేస్తున్నారనమాట. ఇదిగోండి ఇక్కడ ఇలా ఉన్నారనమాట జనాలు.
వద్దు, ఎలా కూర్చో.
మలేకే చూడండి నీట్ తయారైంది.
నువ్వు లెగరా, నేను లెగరా అది.
వర్ధన్కి ఇద్దరికి ఫోటో తీస్తానని చెప్పి తీస్తుంటే ప్లేస్ బాగుందక్క అంటది ముందు సోఫాలో.
పర్లే పర్లే పర్లే, ఉంటుందిలే, ప్లేస్ ఉంటుందిలే.
బాబు తీసుకోవే అని తీసాను వాళ్ళిద్దరికి ఫోటో వీడియో.
సూపర్ ఉన్నారబ్బా ఫోటోషూట్.
జనాలు ఎక్కువైతే ఇలా ఓపెన్ ప్లేస్లో చేసుకోవడం చాలా మంచిదండి. అంతకుముందు మా పెళ్ళిళ్ళప్పుడు ఓపెన్ ప్లేస్లోనే మాకు కళ్యాణ మండపాలు అవి కట్టి పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళం అనమాట మేము. మా టైంలో అంతా 90స్లోని అప్పుడు పెళ్ళిళ్ళన్నీ అవి అలాగే అయ్యండి, ఓపెన్ ప్లేస్లోనే చేసుకునేవారు.
ఎక్కానే ఎక్కలేదా?
ప్లేస్ కూడా చాలా ఎక్కువగా ఉండేది.
ఫోటోషూట్ చూడు వాళ్ళది వద్దని ఇదిగో
ఇప్పుడు కళ్యాణ మండపాలు వచ్చి అదే ఇలా హాళ్ళు అవి తీసుకొని ఏసీ కళ్యాణ మండపాలు తీసుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. కానీ అప్పుడు ఖాళీ ప్లేసుల్లోనే మ్యారేజ్ అది సిద్ధం చేసుకొని చేసుకునేవారండి.
కారు ఆఫీస్ కారు.
చాలా అట్రాక్టివ్గా ఉండేదన్నమాట.
సరే చూస్తున్నా.
ఎంత జనాలకైనా సరిపోయేది, పెద్ద ప్లేసుల్లోనే పెట్టుకునేవారు అనమాట.
వర్ధినికి నప్పి.
ఇంకా మా గ్యాంగ్ అక్కడ ఐటమ్స్ పెట్టారండి, చాలా సో మెనీ ఐటమ్స్ అసలు. అవన్నీ కూడా సెకండ్ పార్ట్లో పెడతాను. ఐటమ్స్ ఏటేటి పెట్టారో కూడా మీకు చెప్తానండి. అందరూ స్నాక్స్ తింటున్నారనమాట తెచ్చుకొని.
అవునా, thank you అండి.
ఇక్కడ అంకుల్ వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ అనమాట వీళ్ళు.
మీరు ఇటువైపు వస్తే బాగుండు, లైట్స్ సరిగ్గా లేదు.
మీ న్యూ సబ్స్క్రైబర్ అండి అని చెప్పారనమాట ఆమె. Thank you అండి.
ఓకే, వీళ్ళని కూడా కవర్ చేసేద్దాం.
చిన్నాలకి చూడండి ఎంత నీట్గా ఉందో. ఆ డ్రెస్తో కంఫర్ట్గా లేదనమాట చిన్నాలకు, అది కొంచెం కంఫర్ట్ లేక పాపం ఒక దగ్గరే ఉండిపోయేది, యాక్టివ్గా తిరగలేకపోయేది డ్రెస్ కంఫర్ట్ లేక.
ఫుల్ లోడు.
ఇలా స్టేజ్ మీద ఇంకా వచ్చిన వాళ్ళందరికీ రిసీవ్ చేసుకుంటూ ఒకవైపు వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఫొటోస్ తీసుకుంటూ ఉండేవారు అనమాట. వాళ్ళందరూ భోజనాలకి చాలామంది భోజనాలకి వెళ్ళిపోయారండి.
ప్రసాదే ఇంకోసారి.
డాన్స్ షోకి కూడా వచ్చిన అబ్బాయిలు కూడా చాలా బాగా చేశారండి. అవన్నీ కూడా మీకు సెకండ్ పార్ట్లో పెడతాను చూడండి. ఇలా నేను తీసిన వీడియోస్లోని ప్రతిదీ మీకు చూపిద్దామని చెప్పి నేను ఇలా 2 పార్ట్స్ కింద డివైడ్ చేయడం జరిగిందండి. ఇది ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ కూడా ఉంటుంది, అది కూడా చూడండి. Thank you so much my dear friends. Bye bye.